ఇది శ్రీ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి సన్నిధానం, అమ్మవారి బృందావనం, ధ్యాన మందిరం, వినాయక స్వామి గుడి, చక్కగా అభివృద్ధి చేసిన పార్క్, కూర్చునేదానికి పోయేదానికి వచ్చేటి ఇవన్నీ తిరుమలలో ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి అమ్మవారి సన్నిధానాన్ని ఇంకా అభివృద్ధి చేశారు. గతంలో ఈ ప్రాపర్టీ అంతా ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో ఉంది, స్కూల్ అవన్నీ ఉన్నాయి, కోర్టు రకరకాల సమస్యలు వాళ్ళన్నీ స్వాధీనం చేసుకొని మనకందరికీ ఒక చక్కటి దర్శనం, మంచి అనుభూతి కల్పించే ఏర్పాట్లు చేశారు. ఇది తిరుమల వరాహస్వామి గుడి పక్క నుంచి మెట్ల పైన రావచ్చు. అట్లా కాదనుకుంటే వరాహస్వామి గేట్ హౌస్ పక్కన ఒకటో గెస్ట్ హౌస్ పక్క నుంచి దారి లోపలికి వచ్చామంటే అక్కడికి కూడా వచ్చి చూడవచ్చు. ఒక్కసారి ప్రతి ఒక్కరు దీన్ని చూసి టీటీడీ వారికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతాను. మరింత అభివృద్ధి చేయాల్సిందిగా వాళ్ళని నేను అందరి తరఫున కోరుకుంటాను. ఈ బృందావనాన్ని బాగా అభివృద్ధి చేసిన టీటీడీ వారికి, వారి ధర్మకర్తల మండలికి, ఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.